అవినీతి పెరిగిపోతూ ఉంది అని ప్రశ్నిస్తుంటే పౌరులు భావ ప్రకటన స్వేచ్ఛపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతూ ఉంది అని నేపాల్లో స్టార్ట్ అయినటువంటి తిరుగుబాటు ఏ స్థాయి వరకు వెళ్ళింది అంటే, ప్రధానమంత్రి రాజీనామా చేసేసి బాబోయ్ నన్ను వేరే దేశంలో ఎక్కడైనా ఆశ్రయం కల్పించండి, నా ప్రాణాలకు రక్షణ కల్పించండి అని చెప్పి ఆర్మీని వేడుకునే పరిస్థితి. ఆర్థిక శాఖ మంత్రులను రోడ్ల మీద పరిగెత్తించి పరిగెత్తించి ఎగిసెగిసి తన్ని కొడుతూ ఉన్నారు. ప్రాణాలు గుప్పెట్లో పట్టుకొని ఎక్కడో ఆర్మీ క్యాంపుల్లో పెద్ద పెద్ద మంత్రులు అధ్యక్షులు తలదాచుకుంటూ ఉన్నారు. పార్లమెంట్ భవనానికి నిప్పు పెట్టారు. అధికారంలో ఉన్న వాళ్ళ ఇళ్లను తగలబెట్టేస్తున్నారు. కుటుంబ సభ్యులు దొరుకుతూనే పిచ్చగొట్టుడు కొడుతూ ఉన్నారు. పాపం వాళ్ళని ఆర్మీ ఎక్కడ దగ్గర దగ్గర దాచిపెట్టి కాపలా కాస్తూ ఉన్నారు. అవినీతి పెరిగిపోతూ ఉంది అని ప్రశ్నిస్తున్న పౌర సమాజపు భావ ప్రకటన స్వేచ్ఛ మీద ఉక్కుపాదం మోపే ప్రయత్నం చేసినందుకు ఇది చాలా మందికి కనువిప్పు కావాలి. నియంతృత్వం అంటే ఇప్పుడు ఎవరు అంగీకరించడానికి సిద్ధంగా లేరు. నేపాల్ లాంటి దేశంలోనే ప్రజాస్వామ్యం కోసం, భావ ప్రకటన స్వేచ్ఛ కోసం ఈ స్థాయిలో తిరుగుబాటు జరిగితే అధ్యక్షుడు ఎక్కడున్నది లేదు, ప్రధానమంత్రి ఏంటో తెలియదు, రాజీనామా చేసి ప్రాణాలు గుప్పెట్లు పెట్టుకొని వద్దు, భగవంతుడా నన్ను కాపాడని చెప్పి ఆర్మీ వైపు మల్లుకున్నారు, మమ్మల్ని కాపాడండి అని చెప్పి రోడ్ల మీద పరిగెత్తించి కొడుతూ ఉన్నారు. పార్లమెంట్ తగలబడిపోతూ ఉంది. ఏదున్నా, ఏ వ్యవస్థ అయినా, ఏ ప్రభుత్వమైనా, ఏ పార్టీ అయినా అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడితనం ప్రదర్శిస్తే, ప్రజలు తిరుగుబాటు చేస్తే జరగబోయే పరిణామాలు ఈ విధంగానే ఉంటాయి. నేపాల్ ఒక సజీవ సాక్ష్యం కూడా. నేపాల్ ఒక సాక్ష్యం కూడా. నియంతృత్వం ఎల్లకాలం ఉండదు, అణచివేత ఎల్లకాలం ఉండదు. ఏదైనా తెగే వరకు లాగకూడదు. అధికారం శాశ్వతం కాదు. అధికారం కోసం నియంతృత్వంగా వ్యవహరించకూడదు. ఎవరు అధికారంలో ఉన్నా కూడా దేశంలో పరిస్థితులు సాఫీగానే ఉండేటట్లు చూడడమే ఆ సీట్లో కూర్చున్న వాళ్ళ బాధ్యత. రాష్ట్రాలలో కావచ్చు, దేశంలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఎవరి సీట్లో కూర్చున్నా తర్వాత ప్రభుత్వం అందున్నా ఇంకోరిది మారినా పరిస్థితులన్నీ సాఫీగా ఉండేటట్లే చూడాలి. ఈరోజు మనం చెబితే వినే వాళ్ళు ఉన్నారు, మనం చెబితే వినే వ్యవస్థలు ఉన్నాయి. ఇష్టరీతిని వ్యవహరిస్తామంటే ఒకటి ప్రజలు ఇట్లా తిరగబడతారు, లేదు ప్రజల్లో హేట్రెడ్ ఫుల్ పెంచేసి రెండు వర్గాలు తయారు చేశారనుకోండి, ఇంకా వాళ్ళు వాళ్ళు తిరగబడితే చివరికి ఆంతర్యుద్ధాలు లాంటివి నానా చెత్త రచ్చ జరుగుతాయి. ఏదున్నా సాఫీగా ఉండాలి.
ఎక్కడున్నా కనుక నియంతృత్వ పోకడలు, అణచివేత పోకడలు, హేట్రెడ్, పాలకుల దగ్గరుండి వీటన్నిటిని ప్రోత్సహించడం ప్రపంచంలో ఏ మూలున్నోళ్ళైనా మానుకోవాలి. ఆ ఉత్తర కొరియాలోని నియంతృత్వ దేశం గురించి అయితే బయట మనకు తెలియదు, కానీ ఇది చాలా పెద్ద కనువిప్పు. మారితే అందరికీ మంచిది ఎక్కడైనా. కాదు కూడదు అంటే రోడ్ల మీద పరిగెత్తించి తన్నించుకుంటారు, ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని పారిపోతున్నారు పక్క దేశాలు. ఇది చాలా పెద్ద కనువిప్పు చాలామందికి. చాలామంది రియలైజ్ అవ్వాలి, చాలామంది రియలైజ్ అవ్వాలి. ఇష్ట రీతిన ప్రవర్తిస్తామంటే కుదరదబ్బా. ఆ పరిస్థితి చూడండి, నేపాల్లో 3 రోజులు తిరగకముందే బండ్లు ఓడలయ్యాయి, ఓడలు బండ్లు అయ్యాయి. <laughs>